ధరణి నా పేరు. గీగొట్టాలు మా ఊరి బండ గుర్తులు. సుట్టూరా బొగ్గు కుప్పలు, తొంగి సుత్తే కాని కనిపించని ఊరు. మా ఊళ్ళో గాలి సుత కర్రెగుంటది. ఆంజనేయ స్వామి మా కిందివాడ దైవం, మా ధైర్యం. ఎప్పుడూ బాయి మీద దద్దరిల్లే బాంబుల సప్పుడు. గిది మా వీర్లపల్లి. తెల్లారితే బార్తోని మొదలయ్యే బతుకులు.
నీ అవ్వ సూర్యుడు వచ్చి సిలుకుని చప్పరిస్తాడు. ఈడేర్రా ఇంకా రాకపాయ్. అసలు టైం ఎంత అవుతుందిరా?
బస్సు ఆపుడు తాగుడు రోజు మాకేందన్నా ఇది?
పెండ్ల పోరగడ్ల మరి సోయ లేకుండా ఏడేందయ్యా?
నీ తాగుడు పాడుగాను, నీ తాగుడు నా సాగుకొచ్చింది కాదురా. నిన్నే నా పిలిచేది.
విజయం చేసినటువంటి నా అన్నదమ్ములకు, ఆడబిడ్డలందరికీ ముందుగా నేను మద్యపాన నిషేధాన్ని ప్రకటిస్తున్నా.
నేను సూరిగాడు, నా జిగిరి దోస్తు, నా గుండెకాయల సగం. మందులేని మొదటి dasara. ఎవ్వడు ఆనందంగా లేడు, ఒక్క నేను తప్ప. వెన్నెల, ఇది నా దోస్తే. రోజు దోస్తు లెక్క కనిపించేది. ఆయాల నిండు వెన్నెల లెక్క కనిపించింది.
ఏ పద్మస్థానా, ఎన్నిసార్లు వస్తావే? ఓడదారిని ఇట్రా. ఇంకోసారి ఊదినావంటే ఈ బలుగుతా చూడు. రే అంటించరా.
ఆడ పంచాయతీ రాలా.
మందుకేందిరా, బొచ్చెడున్నది. కావాలంటే పదవి వాడి ఇంకా తెప్పిస్తా, కానీ వాస్తుకున్న జాగ కావాలి కదా.
పెద్దనంబయ్య మా ఊరి సర్పంచ్. ఆయన సవతి కొడుకులు రాజన్న, శివన్న. పదవిలో లేని నిలువ బార్లో ఉందని ఎప్పటినుంచో దాని మీద కన్నేసిండు పెద్దనంబయ్య.
సర్పంచ్కి గెలిచినోని దగ్గరనే ఐదేండ్లు బారుంటది, తర్వాత ఎవడు గెలిస్తే ఆని దగ్గర ఉంటది. ఏమంటారు?
బార్ చేజారితే మళ్ళా వెనకకు రాదని అర్థమైన కనకయ్య ఒక్కసారిగా ఊగిపోయిండు. కానీ మందు లేక ఎండిపోయిన జనాల గొంతులు కనకయ్య గోడును పట్టించుకోలేదు.
నువ్వు ఊరిని మందులో ముంచాలనుకుంటే గీ పెగ్గేసి మద్దతు తెలుపు.
వేరే దారి లేదు, ఒప్పుకో అన్నా. మందు కోసం అందరు ఎట్లా చూస్తారో చూడు.
నంబయ్య రాజకీయానికి కనకయ్య అడ్డంగా చిక్కిండు. చివరికి మందే గెలిచింది. ఆడికెళ్ళి వీర్లపల్లి కథ మారింది.
రే రే మీ కూడా చెప్తా, ఎవరికి చెప్పొద్దు. నేను వెన్నెలని I love చేస్తున్నారా.
ఇంకా ఆ రోజు అర్థమైంది సూర్యగాడు అంటే నాకు ఎంత ఇష్టమనని. సూర్యగాడు కావాలన్నా వెన్నెల కావాలన్నా అంటే ప్యాంచ సూర్యగాడే కావాలంట.
అరే పెద్దనాన్న చచ్చిపోయాడు, వారం పది దినాలు దానికే సెలవులు ఇస్తాను, ఇంటికి వారి.
నంబయ్య కష్టం చల్లారక ముందే సవితి కొడుకుల నడుమ చిచ్చు బయటపడ్డది. ఊరి పెద్దలు ఆశని వంచినంత తలకగా బార్ని వంచలేకపోయిండ్రు. అందుకే సర్పంచ్గా గెలిచినోందే బారని వెనకట పెద్ద నంబయ్య చెప్పిన మాటే వీళ్ళ సమస్యకు దారి చూపించింది. గా ఒక్క మాట మా ఊరి రాజకీయాన్ని ఒకే కుటుంబానికి పరిమితం చేసింది. బార్ మీదున్న జెండా గుర్తుని చీల్చి ఉంగరం చెవిపోగు గుర్తులుగా మార్చుకున్నారు. పదవున్నోందే బారని రాజన్న అనుకున్నాడు. కానీ బార్ను వాడినోందే పదవని శివన్న నమ్మిండు. రాజన్న చెప్పిన మాటల కన్నా శివన్న పోసిన మందే జనాలకి ఎక్కువ ఎక్కింది. ఆఖరికి మందే గెలిచింది. గెలిచింది శివన్నే అయినా రాజన్న చిత్తుగా ఓడిపోని కారణం మాత్రం పెదనంబయ్య ఒకే ఒక్క మనవడు, శివన్న కొడుకు తూర్పు గుట్ట చిన్న నంబయ్య. వీర్లపల్లి కథమారినికి మూల కారణం.
ఏ చెప్తాను కదా చేద్దాం, చూసుకో అబ్బాయి.
నాయనమ్మా, అసలు నువ్వు మందెందుకు తాగుతావే?
ఏంద్రా గీడున్నాం?
ఏం లేదురా, మేము పొద్దున బగ్గ తాగి ఓ పోలీసోని కొట్టినాం. కొట్టుడు తప్పు కాదురా, అందుకే లోపలేసిల్లు.
పోలీసుని కొట్టిర్రా? మరి నేను ఆపలేదారా?
నీ అయ్యా తాగి సోయేటప్పుడు లుంగెత్తి కట్టి ఎవనెవనో కొట్టుడు, దిగినాక గదే లుంగి దించి ఆగమాగం చేసుడు. మాకేంద్రా ఈ గోస?
గా పోరగాళ్ళని రమ్మనవా? రారా దా. ఇవాళ అయిపోయినావు నా కొడుకు, నువ్వు సార్ దగ్గర రాను రా రా. సార్ ఈడే సార్ నన్ను కొట్టింది. గా లాటిట్ అందుకో.
రేగది మన కోసమేరా పిత్రి పడుకో.
సార్, మా నాయనమ్మ తోడు ఒక్క దెబ్బ పట్ట చచ్చిపోతా, రెండో దెబ్బ వాడే పని సుతలేదు. సీదా బొందలగడ్డకి హిడిచేయుంటారు సార్. మీ కాళ్ళు మొక్కుతా బాంచ.
నీ అయ్యా ఈడు నిన్ను కొట్టిండా? లాటిని చూస్తానే అనుకుతాండు. చల్ నడు.
రే నడు నడు నడు.
వద్దస్తావన్న అక్కరాని కేసులు. చే
ఈడొకడు లుంగి ఎత్తితే బాంచతు, లుంగి దించితే బాంచను. నడు నడు.
రామ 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 వియ్యాలో. అరే సూరిగా, నువ్వేంద్రీడా? అన్నా నమస్తే. పెళ్ళాం పొరగాలు మంచిగా ఉన్నారే? నన్ను వెన్నెలంటారు. ముందుగల బీడి వడే సిగ్గుండాలరా బొగ్గు దొంగతనం చేసి స్టేషన్లో పండేదందుకు.
ఏ ముయ్, పోరగాండ్ల గుడ్లు దొబ్బేసే నువ్వే మాట్లాడాలిగా.
సావుకారి సావుకారి లొల్లి పెట్టుకుంటే చింతపండు ద్వారా బయట పడ్డట్టుంటది గాని దేనికొచ్చినా చెప్పు.
ఓ ముద్దిత్తవని.
ముద్దా టేల ముంగట బీడి అడిగినట్టు ఆ అడుగుడేందిరా?
ఏయ్ ఇత్తవా ఇయ్యవా?
ఇయ్యన్రా బాయ్ చల్.
సూరిగాడు ముద్దడితే ఇయ్యవా అనే? రే నువ్వు పెట్టా, నేను ఆడ కావాలి కత్తా.
అమ్మ తోడు ధరణిగా నువ్వు అయిపోయినావు రయ్యాల.
రే సూరిగా, ఇడిచిపెట్టు, లేకపోతే సత్తావు నా చేతిలో.
వెన్నెలా, వెన్నెలా,
ఆగుర్రా రే పిరికి పిత్తలోలారా.
జనాభా లెక్కలు సారొచ్చిందే.
అత్త అన్న.
నొప్పులు పాడుగాను.
సూరిగాడున్నాడా అత్త?
నీ యవ్వ అత్తేంది అత్త బోసిడిదానా.
పెళ్లి గాని చూస్తాను సంగతి. అక్క.
ఆ వెన్నెలా,
అది వచ్చే ఎలక్షన్లకి కొత్త ఓటర్ లిస్టు శివన్నకి.
సరే మామయ్య, వెన్నెలిచ్చింది.
అరే నంబి, ఈ తాప నూట యాభై కొత్తోట్లచ్చినైరా. పడుసు పోరగాన్లకు ఓటంటే ఉంగరం గుర్తెగాన్ల పడాలి.
అయితే రేపే డప్పు సాటింపు వేపిస్తా బాపు. ఇక క్రికెట్ మ్యాచ్లు మొదలు పెడదాం.
ఆడేటోడెవడైనా ఉంగరం దొడుక్కోవాల్సిందే. ఈ తాప రాజన్న నించోవాలన్నా చచ్చిపోవాలి.
క్యాషియర్ కొలువు. బార్ల క్యాషియర్ కొలువు నుంచి ఇప్పుడున్న ముసలోని వీకెద్దాం. ఆంతోని ఏ ఉపయోగం లేదు. క్రికెట్లో గెలిచినోనికిద్దాం, పిచ్చెక్కిపోతారు. ఒక్కసారి ఉంగుర్రం దొడిగినాక తీయాలంటే ఏళ్ళు నరుక్కోవాలి. ఈ తాపనే నిలబడతా బాపు.